అందరికీ నమస్కారం. నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే లోకేష్ బాబుకి, అలాగే పవన్ కళ్యాణ్ గారికి, ఉప ముఖ్యమంత్రి గారికి. అయ్యా, నేను 40 సంవత్సరాల రాజ్యం చరిత్ర ఉంది. బాలబుల్లయ్య, మర్ర రంగారావు, అంబకృష్ణ, ఇప్పుడు మరి 2009 నుంచి మన ఈయనతో, మన ప్రవాహ్ గారితో ప్రయాణం చేయడం జరుగుతుంది. కానీ అంత కష్టపడే మనిషి పార్టీ కష్టకాలంలో ఉందని చెప్పి టీడీపీ పార్టీ వైసీపీ వచ్చిన తర్వాత నన్ను ఆ కొలేను బీభత్సం చేస్తామంటే అడ్డుకుని చాలా వరకు చేశా. అది అందరికీ తెలుసు. నా యూట్యూబ్ ద్వారా నేను ప్రతి ఒక్కటి ఖండించేవాడిని. అర్ధరాత్రి కాడ చెరువు కాడికి వెళ్ళి ఆపటం జరిగేది. అలాగే డోర్ కెమెరా నాకు సొంత ఖర్చుతో డోర్ కెమెరాలు కూడా పంపించా. ఇంత చేసినోని ఇవాళ నంబూరు నాగరాజ్ అని పార్టీ ప్రెసిడెంట్ వచ్చిన తర్వాత ఏ విషయం మాకు చెప్పకుండా, ఏ విషయం ఏది చేయకుండా అతనే పార్టీ ప్రెసిడెంట్ అని ఎరవిపోయి ఏదన్నా అడిగితే నేను పార్టీ ప్రెసిడెంట్ అన్నాడు. సరే ఏంటని చెప్పి నిన్న మీటింగ్ అన్నారు. చంద్రబాబు నాయుడు గారు 27వ తారీఖున పంపిస్తున్నారంటే జాలిపూడిలో మీటింగ్ అంటే వెళ్ళా చేటపర్లో. సరే చేటపర్లో, ఆ చేటపర్లో మీటింగ్ వెళ్తే నన్ను చాలా ఆహ్వానించాడు నాగరాజు. నిన్ను పార్టీ నుంచి సస్పెండ్ చేసావురా, నువ్వు ఎందుకు వచ్చా లంచాడు కానీ అమ్మనా బూతులాడి దుర్భాషలాడి నన్ను ఇష్టం చేశాడు. ఇంతకుముందు కూడా ఫోన్లో బెదిరిత్వం చేయడం జరిగింది, నన్ను చంపేత్తడం కూడా జరిగింది. అంటే నేను ఏం చేశా ఏంటి, ప్రతి ఒక్క యూట్యూబ్లో నాది సోషల్ మీడియాలో వినిపించడం జరిగింది. కానీ ఏదైనా తప్పుదా చూడండి, దొంగ ఎవడంటే భుజాలతో కూడా తడుకున్నట్టు అతనే తడుకున్నాడు. పైచిత్తపాడులో ఒక సర్పంచ్ 5 లక్షలు ఇచ్చామని చెప్పాడు. అది నేను మాట్లాడుతుంది తప్ప పవన్ కళ్యాణ్ పార్టీ జనసేనలోకి జనం వెళ్ళిపోతా ఉంటే వైసీపీ వాళ్ళు మేము టీడీపీలో ఉండి చాలా ఇబ్బందులు పడ్డాం, అలాంటి వాళ్ళు వెళ్ళిపోతాను ఖండించా. అది తప్ప నేను పవన్ కళ్యాణ్ గారిని గౌరవంగా నేను మనిషి అన్నా, తప్పన్నారు. దానికి సారీ చెప్పా. సారీ చెప్పి సోగా నోటీస్ ఇస్తే ఆ నోటీస్ కూడా సమాధానం చెప్పా. ఎన్ని చేశా నేను పార్టీలో కష్టపడ్డాను, కోట్లు కోట్లు ఖర్చు పెట్టా. ఒక కార్యకర్తగా చచ్చిపోయిన వాళ్ళకి 5,000, బతికున్న వాళ్ళకి పెళ్లి కాని కంటే 10,000, ఇల్లు కాలిపోతే 15,000 అలా ఇచ్చుకుంటూ వచ్చినటువంటి దాతని. మరి 2014లో కూడా 5 ఎకరాలు అమ్మేసి వేరే సర్పంచ్ని గెలిపించడం జరిగింది. అంటే పార్టీ ఎప్పుడు కూడా కష్టకాలంలో ఉందని చెప్పి నేను ఎన్నంటే ఉండి పార్టీతోనే నిమగ్నమయ్యి నేను ఖర్చు పెడతాం జరిగింది. అలాంటి వ్యక్తిని నిన్న చేటపారు వెళ్తే నన్ను దుర్భాషలాడి నా పిల్లోని మా యావుండి కూడా చాలా ఇదిగా కొడతాకి మీదకి వచ్చాడు, చంపేస్తానని బెదిరిస్తున్నాడు అని ఇష్టం వచ్చిన మండల ప్రెసిడెంట్ ఈ రకం చేస్తున్నాడు. నాగరాజు అన్న వాడు దయచేసి చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, నేను పడ్డ కష్టాలు చాలా ఉన్నాయి. ఏ పార్టీ వచ్చిన తర్వాత సుఖపడ్డది లేదు. నాకు ఖాళీ చేయి పడిపోయింది. ఈ రోజుకి నన్ను ఎవరు అడగట్లా. మాగంటి బాబు 1,00,000 రూపాయలు ఇచ్చాడు, మహాన్ బాబు నక్కల దర్గాలో 25,000 ఇచ్చాడు అని నీ గొప్పగా చెప్పడం కాదు. నాకు పార్టీలో వైఎస్ఆర్ పార్టీలో పళ్ళెం ప్రసాద్ ఖాళీ చేయబడిపోయి 5 లక్షలు సీఎం ఎన్ఏ రిలీజ్ చేశాడు. నేను అడగలేదు, ఎప్పుడు చెప్పలేదు. ఏ పార్టీలో డబ్బులు ఇవ్వాల, నేను డబ్బుల కోసం ఆశపడలా, పార్టీ కోసం కష్టపడుతున్నా. ఈ రోజు కూడా పార్టీ కోసం మాట్లాడుతున్నా. నా ఇంట్లో ఆడపిల్లలందరూ కూడా వద్దునంటే పార్టీ కోసం కష్టపడి వ్యవహారం చేసిన మనిషిని నిన్న 7వ తారీఖు శుక్రవారం నాడు జాలిపూడిలో కమిటీ వస్తుందని వెళ్తే నన్ను చేటపర్లో నన్ను అవమానిస్తున్నట్టు మాట్లాడి బూతులాడి నన్ను చేసి నాగరాజు చంపేతను బెదిరించాడు. దయచేసి ఎవరో కూడా కొల్లేటిలో పాతోళ్ళు ఉండటానికి వీల్లేదు. మండల ప్రెసిడెంట్గా కొత్త వాళ్ళకి అవకాశం ఇవ్వండి. ఇది నేను డిమాండ్ చేస్తా, సీనియర్ నాయకుడిగా డిమాండ్ చేస్తా. మీరు కనుక మనిషి మార్చుకోకుండా చేస్తే పార్టీ సంకటానికి పోతుందని చెప్పేసి మీ అందరికీ చెప్తున్నా. ఏ పార్టీలో దొంగ అయితే వాడి భుజాలు తడుకుని పోయి నన్ను అంటాడేంటి?